హాయ్, నేను Venukalpana. Welcome to KVK's low cost terrace garden and farming. మా మొత్తం మందారాలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బలంగా పెద్ద పెద్ద పువ్వులు వచ్చాయో. చెట్టు నిండా మొక్కలు పువ్వులతో కలకలలాడిపోతూ ఉంటుంది. మీకు కూడా ఇలానే పూయాలి అంటే ఏమీ లేదు, కిచెన్ వేస్ట్ని వేస్ట్ చేసుకోకుండా చక్కగా కంపోస్ట్ చేసుకుని అందులో మొక్కలు పెంచేయండి. మీకు కూడా వద్దన్న విరగ కాసేస్తాయి పువ్వులు కాయలు. ఇదిగోండి మా డ్రాగన్ ఫ్రూట్. ఇంకా మాకు ఈ సీజన్ అంతా ఈ 3-4 మంత్స్ డ్రాగన్ ఫ్రూట్స్తో పండగ చేసుకుంటూనే ఉంటాము. అది చూడండి ఎంత లావుందో ఆ డ్రాగన్ ఫ్రూట్, చూడండి ఆ సైజు. ఓన్లీ కిచెన్ వేస్ట్తో పెంచుకునే మొక్కలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. ఇంకా మిగతా వాళ్ళైతే ఆ కేక్స్ అని ఈ కేక్స్ అని ఆ ఫర్టిలైజర్స్ లిక్విడ్స్ అవి ఇస్తూనే ఉంటారు. నేను ఏమి ఇవ్వను, only kitchen waste compost, kitchen వేస్ట్లో వచ్చిన లిక్విడ్స్ అవే మొక్కలకి ఇస్తాను. ఎంత బాగా ఎంత పెద్దగా వస్తున్నాయి చూడండి. మళ్ళీ వాటి టేస్ట్ అసలు బయట ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా వాటి టేస్ట్ రాదు, తీయగా ఉంటాయి ప్రతి ఫ్రూట్. ఇదిగోండి రెండు వచ్చేస్తే మీకు నేను ఎందులో పెట్టానో చూపిస్తాను ఇప్పుడు. ఆ డ్రాగన్ మొక్క అందులో అదిగోండి ఆ వాటర్ క్యాన్స్లో పెట్టి 4 ఇయర్స్ అవుతుంది. కనీసం నేను ఆ 4 ఇయర్స్ నుంచి ఆ మొక్కల్ని కదిపింది లేదు, అందులోంచి మట్టి మార్చింది లేదు. ఎప్పటికప్పుడు కిచెన్ వేస్ట్ ఇచ్చేస్తూ ఉంటాను, అది చక్కగా కాస్తూనే ఉంటుంది. ఇంకా 2 కాయలు కోసాం కదా, ఇంకా 4 కాయలు ఉన్నాయి మొక్కకి. అలా కాస్తూనే ఉంటుంది, పూస్తూనే ఉంటుంది. 4 నెలలు మేమైతే సూపర్గా ఎంజాయ్ చేస్తాం డ్రాగన్ ఫ్రూట్స్ని. అదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. <laughs> ఇంకా మా స్టార్ ఫ్రూట్ మొక్క చూడండి, చెట్టు నిండా పువ్వు మొత్తం పోతే ఇంకా అవి ఎలా కాస్తాయో నేను ఊహించుకుంటున్నాను ఇప్పుడే. ఫుల్గా కాసేస్తాయి ఈసారి. చాలా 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 హ్యాపీగా ఉంది నాకు ఆ స్టార్ ఫ్రూట్స్ ఫ్లవరింగ్ చూస్తుంటే. అసలు కొమ్మ కొమ్మకి పువ్వే ఉంది. ఇంకా ఫుల్ ఫుల్ కాయలతో మేమైతే ఎంజాయ్ చేసేస్తాం. ఇంకా మా దానిమ్మ మొక్కలు కూడా చక్కగా బంచెస్ బంచెస్తో కాయలు కాస్తుంటే మళ్ళీ పువ్వుతో పూస్తుంది, మళ్ళీ కాయలు నిలబడిపోతున్నాయి. ఎప్పటికప్పుడు కిచెన్ వేస్ట్ ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా మా ఎవర్ గ్రీన్ జామ మొక్క <laughs> చూడండి, చెట్టు నిండా పిందెలే. చాలా హ్యాపీగా ఉంది నాకు. లాస్ట్ టైం రాలిపోతుందని చెప్పి కిచెన్ వేస్ట్ ఇచ్చాను అనేది ఈ జామ మొక్కది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. అసలు చూడండి చెట్టు నిండా పిందెలే, అవన్నీ నిలబడతాయి. నాకు ఫుల్ కాన్ఫిడెంట్ ఉంది, అవన్నీ నిలబడితే మేము అన్నీ ఎంజాయ్ చేస్తాం. చూడండి ఎంత బాగుందో, అన్ని పిందెలే. లాస్ట్ టైం కన్నా ఈసారి ఎక్కువ వచ్చాయి. ఇంకా మా మునగ మొక్క చూడండి పైన ఎన్ని పిందెలు ఉన్నాయో. ఒక 2 కాయలు రెడీ అవుతున్నాయి. ఇంకా ఒక 10-15 పిందెలు ఉన్నాయి ఆ మునగ మొక్కకి. అదిగోండి పాములాగా సన్నగా వేలాడుతుంది చూడండి. అవి ములక్కాయలు, అవి 2 ములక్కాయలు పెద్దగానే. ఇంకా ఇక్కడ అన్నీ చిన్న చిన్న పిందెలు, నాకైతే పిచ్చ పిచ్చిగా హ్యాపీగా ఉంది. ఇంకా మా అంజీర్ మొక్క లాస్ట్ టైం కమెంట్స్లో పెట్టారు, ఒక్క మొక్కకే ఎంత బిల్డప్ అని. కానీ అది 365 డేస్ కాసి మేము ఆ ఫ్రూట్ని ఎంజాయ్ చేస్తూనే ఉంటాం. ఇంకా మల్బరీస్ ఒక క్రాప్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఆకులన్నీ తుంచేసాను. ఇప్పుడు మొక్క మొత్తం పూతతో ఉంది. అసలు పూసిన ప్రతి పువ్వు కాయపోతుంది మల్బరీకి. అవి కొంచెం వైట్ వైట్గా ఉన్నవన్నీ పూతలే, ప్రతి పువ్వు కాయపోతుంది. అవి పండకుండానే మా పిల్లలు పుల్ల పుల్లగా ఇష్టంగా తినేస్తారు. <laughs> ఇంకా అక్కడ మన యాపిల్ బేర్ మొక్క ఉంది, దానికి కూడా కాయలు ఉన్నాయి చక్కగా, మళ్ళీ పూత వస్తుంది. కాకపోతే ఈ యాపిల్ బేర్ మొక్కకి ఏంటంటే గాలి ఎక్కువ వచ్చినప్పుడు రాలిపోతూ ఉంటాయి కాయలన్నీ. అది మాత్రం టెర్రస్ గార్డెనింగ్లో కేర్ఫుల్గా పెంచుకోవాలి యాపిల్ బేర్ని. ఇంకా ఇక్కడ నిమ్మ మొక్క ఉంది, ఇక్కడ స్వీట్ లెమన్ ఉంది. స్వీట్ లెమన్ మీకు ఎప్పుడు హార్వెస్ట్ చేసి చూపించడానికి నాకు ఛాన్స్ రాదు, ఎందుకంటే ఆ స్వీట్ లెమన్ అంటే నాకే ఇష్టము. పండింది పండినట్టు కోసుకుని తినేస్తూ ఉంటాను పైకి గార్డెన్కి వచ్చినప్పుడు. ఇప్పుడు ఒక 4-5 కాయలు ఉన్నాయి, అవి కూడా ఎంత బాగున్నాయి చూడండి ఆ కాయలు. <laughs> ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి ఈరోజు. ఇవైతే మాకైతే తిని తిని బోర్ కొడుతుందనే చెప్పాలి. 4 రోజులకే మళ్ళీ వంకాయలు రెడీ అయిపోతున్నాయి. మామూలుగా ఆర్గానిక్ కూరగాయలు తినాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఈ వంకాయలు అయితే మాకు 4 రోజులకు ఒకసారి కాస్తూనే ఉంటాయి. మాకేమో బోర్ కొడుతుంది అనమాట. ఎన్ని రకాల రెసిపీస్ చేసినా, రకరకాల రెసిపీస్ చేసినా అన్నీ తిని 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 మాకు వంకాయల మీద బోర్ కొడుతుంది. అన్ని కాయలు వస్తున్నాయి. ఇంకా మాకు తెలిసిన వాళ్ళకి అలా పంపించేస్తూ ఉంటాను. ఈ చిన్న బుజ్జి టెర్రస్ మీద మళ్ళీ ఎదుటి వాళ్ళకి పంచేంత హార్వెస్ట్ వస్తుంది కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో పెంచుకుంటే. అందుకని మీకు కూడా చెప్తూ ఉన్నాను, డబ్బులు ఎక్కువ ఏం ఖర్చు అయిపోవు మనం టెర్రస్ గార్డెనింగ్ చేస్తే. మనకి ఇంకా హెల్త్ పరంగా, ఫిజికల్గా, మెంటల్గా చాలా రిలీఫ్ ఇస్తుంది టెర్రస్ గార్డెనింగ్ని. సో మీరు కూడా తప్పకుండా టెర్రస్ గార్డెనింగ్ చేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మన ఆరోగ్యం కాపాడుకోవడమే కాదు, మన ఫ్యామిలీ ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవచ్చు. బయట మార్కెట్లో వెజిటేబుల్స్ పండించడానికి ఫార్మర్స్కి వేరే ఆప్షన్ లేక ఫుల్గా కెమికల్స్ వాడేస్తున్నారు. టెర్రస్ గార్డెనింగ్లో ఒక 4 బెండ మొక్కలు, 4 వంగ మొక్కలు, 4 బీర మొక్కలు, అలా 4 4 పెంచుకుని వాటిని మెయింటైన్ చేసుకుంటూ ఆర్గానిక్గా కూరగాయలు పండించుకుంటాం. చాలా ఈజీ, ఇంకా చాలా ఖర్చు తక్కువ అన్నమాట. సో మీరు కూడా చక్కగా మీ టెర్రస్ గార్డెనింగ్ చేసుకోండి, హెల్దీగా తినండి, హెల్దీగా ఉండండి. ఇంకా మీకు టెర్రస్ గార్డెనింగ్లో కంపోస్టింగ్ ఎలా చేయాలి, మొక్కలు ఎలా పెట్టుకోవాలి, ఏ మొక్కను ఎలా పెంచుకోవాలి, మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా నాకు కంపల్సరీ కమెంట్స్లో పెట్టండి. నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. మీరందరూ హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాను. బాయ్. నేను వేణుకల్పన.